సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా తించేయ్ డార్లి వైల్డ్ ఈ పెళ్ళాంకి సెట్ అవుతరా హర్ష ఎగ్జాక్ట్లీ ఫోర్టీన్ కి కృష్ణ రాగర్ ఇంటికొచ్చేయండి అదే ఒక చిన్న లో వచ్చేసాడు సరే టైం వచ్చేయండి డోంట్ బి మీటింగ్ ఈ పిల్లెమో ఫోటో ఇచ్చేలలేదు వీడేమో సుధీర్ ఏం చేద్దాం అరే అమ్మాయి వల్లేదనుకో అమ్మని ఫోటో కోసంరా హర్ష వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపడతాను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద పని చేయనప్పుడు దిగింది ఇది ఇంకోటి ఏదో ఒకటి ఉండాలి ఇది ఇది బలే ఉంది అంటే ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ ఆ ఏమో స్కూల్ వచ్చిన మెడల్స్ ఆ అదేమో ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసుకెళ్లి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి పెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకో ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యారు వేణిలు తీసుకురా వచ్చేస్తున్నా

తను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు కదా పదా ఎదుగు తీసుకెళ్ళి మా సుబ్బుకి ఇచ్చాయి మంచి మైండ్ చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ అడుగచ్చా వాట్ వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా అవును ఎందుకు ఎందుకు అబ్బా అదే అర్థం నాకు సమజైంది నువ్వు ఈసో నేను ఇప్పుడే వస్తా మాట్లాడుకోండి తిండి అది సిగ్గు పడుతున్నావు అర్థమైంది ఫస్ట్ మస్తుగా తేను తర్వాత మస్తుగా మాడుకుందాం లైట్లే చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు లెక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదాన్ అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నాది కాదంటే ఇంకెవరుదు ఏం మాడుతు నువ్వు అమ్మా అప్పటికెళ్ళి ఇడ్లీ వడ సాంబార్ అనుకుంటే హాలిడే చేసినా నన్ను ట్రై టు అండర్స్టాండ్ మీ ఏం అండర్స్టాండింగ్ నీ దాంట్లో మీనింగ్ మీ బూతులు మీనింగ్ కాదు బూతులు ఉన్నాయి గలీజ్ మాటలు ఉన్నాయి నువ్వు మాటలు నువ్వులే హే లేదు లేదు లేదండి ఏంది ఏంది అసలు ఈ గలీజ్ మాటలు మీ అమ్మ నాన్న ముఖం చూస్తే మంచోళ్ళగా ఉన్నారు అందుకే నేను నిర్చి పెడతా చెత్త ఉంది ఈ పిల్ల కూడా సెట్ అవదరా ఏయ్ డార్లింగ్ ఏంటి బైక్ మీద వచ్చావు ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కొట్టడం జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోట నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు గా చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీ ఇస్ ద వన్ అని ఇప్పుడు 20 పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ 10 సెలెక్ట్ చేసి ఫస్ట్ ది ఓ టాప్ 10 డిసైడ్ అయితే అందులోంచి టాప్ 1 సెలెక్ట్ చేస్తాం అన్నమాట అంతే నీ టాప్ 10 ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ మై టాప్ టెన్ ప్లేసెస్ కజ్రాహో కొడైనా అరకు వెనస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ ప్యారిస్

చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చన్ అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటుందిలా ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్లి చూద్దాం పద సరే ఇంట్లో చూద్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రే సరోపణేరా మీ అమ్మ ఏం సెలెక్ట్ చేయ మీ ఇంట్లో వాళ్ళకి సెలెక్ట్ చేస్తారు బాగుంటదు అమ్మో ఓదోదో కరెక్ట్ కరెక్ట్ అదకి అమరయ్య బాబేనా ముందు అమ్మకి చెప్పు సరే పద హ్ దారే హర్ష

నీ పెళ్లి చూపు నుంచి ఉందామని అందరం సర్ప్రైజ్ చేయడానికి వస్తే ఇది పెళ్ళి పెళ్లి కుదురుకుంటున్నాం చూడండి ఏం స్టార్ట్ తెలియదు అన్నా కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు చాలు ఇందులో మా హర్షకి ఏ అమ్మాయి రాసి పెట్టుందో హర్షకి రాసి పెట్టుకున్న బాగా ఉన్నానండి మా లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉందావా అని అడిగిందండి ఏదో అన్నావు ఏమన్నాడు వీడు ఏమన్నావురా ఈ అమ్మాయి ఎందుకు నచ్చిందని మీ ఫ్రెండ్స్ అడిగితే ఫ్రెండ్స్ కి రీజన్ చెప్పగలుగుతానేమో కానీ ఈ అమ్మాయితో లివ్ ఇన్ ఎందుకు ఫ్యామిలీ అడిగితే నేను కారణం చెప్పలేను అన్నాడు హర్షాకి ఏ అమ్మాయి రాసి పెట్టిందో అని కాదు ఏ అమ్మాయికి హర్ష రాస్పెట్టున్నాడో పెట్టిన్నాడో దట్ ఈస్ ద పాయింట్ దట్ ఈస్ హర్ష వాడికి అన్ని తెలుసు మా హర్ష ఏ తప్పు చేయడం అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉంటాం అందరికి ఎక్సైటింగ్ గా నెక్స్ట్ ఏంటి ప్రోగ్రామ్ ൂപ്പിലും